నాయకుల కార్యకర్తల కోసం ఎవరితోనైనా ఎందాకనైనా కొండలనైనా బండలనైనా ఎదుర్కొనే తత్వం దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా గుర్తుంచుకుంటే మంచిది సవాల్ విసురుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాకి సోషల్ మీడియాకి ఎన్ని రాతలు రాస్తారో రాసుకోండి నా మీద ఎన్ని వీడియోలు పెడతారో పెట్టుకోండి నా మీద కానీ ప్రజా ఉద్యమాలతో బండబారిన గుండె నాది పోరాటాల్లో తుపాకులకి కత్తులకి వెన్ను చూపని శక్తి నాకుంది ఆ మనోధైర్యం దేవుడు నాకు ఇచ్చాడు నెల్లూరు రూరల్ ప్రజలు నాకు ఇచ్చారు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు నాకు ఇచ్చారు నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కోటం రెడ్డి మా కుటుంబ సభ్యుడు అని నా వెంట నడిచినటువంటి వేలాది మంది కార్యకర్తల్లో నా మీద విశ్వాసం ఉన్నంత కాలం ఖచ్చితంగా ప్రజా జీవితంలో కొనసాగుతాం ఈరోజు రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన సమర్థ పరిపాలనతో సంక్షేమాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ పోలవరం అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో నడిపిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులని ఆకర్షిస్తూ సమాజంలో బాధ్యత పెంచేదానికి పీ ఫోర్ బంగారు కుటుంబాలని తీర్చిదిద్దే కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి మీకు ఒక అక్కసు ఒక బాధ ఓరవలేంతను దీంతో మీ ఇష్టారీతిగా ప్రవర్తిస్తున్నారు నేను పోలీస్ శాఖను కోరేది ఒకటే ఎవరు నన్ను చంపితే ఆ కోట్ల డబ్బు ఇస్తామన్నది ఎవరు డబ్బే డబ్బు అన్నారు ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు దయచేసి దాన్ని తేల్చండి తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది అయితే ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని నేను కాదు కదా నా మనవడు నా మనవరాలు కూడా లెక్కచీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా నన్ను హత్య చేయిస్తామని హత్య చేస్తామని మాట్లాడిన రౌడీ షీటర్లరా గూండాళ్లారా మీ బెదిరింపుల్ని నేను కాదు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలే కాదు నా తమ్ముడు కోటారెడ్డి గిరియే కాదు ఏడేళ్ల వయసుండే నా మనవరాలు ఆరేళ్ల వయసుండే నా మనవడు కూడా భయపడ్డు మనవడు కూడా భయపడ్డు ఎవరు జీవితకాలం బతకరు అంటే భూమున్నంత కాలం ప్రతి మనిషికి ఏదో ఒకరోజు మరణం వస్తుంది కానీ భయపడుతూ భయపడుతూ బతికి అలవాటు మా దగ్గర లేదు నా దగ్గరే కాదు నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల వద్ద కూడా భయం ఉన్న పదం మాకు తెలియదు భయం ఉన్న పదం మాకు తెలియదు కాబట్టి ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని లెక్క చేసే వ్యక్తిని కాదు అని చెప్పని తెలియజేస్తూ నా చివరి శ్వాస ఉన్నంత వరకు ఓపిక ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ప్రజా జీవితంలో కొనసాగుతాం ప్రజల మధ్యలో ఉంటాం ఈ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనవ నారాయణ రెడ్డి గారి సహకారంతో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సాయ సహకారాలతో ఆ దేవుడి దయతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల కోట్లతో అభివృద్ధి పనులు చాలా వరకు పూర్తయినాయి ఇంకొన్ని పూర్తి కావలసి ఉన్నాయి రూరల్ నియోజకవర్గంలో ఎవరైనా నా వద్దకు వచ్చి సమస్య ఉంది అంటే ఎలాంటి సమస్యైనా అది పరిష్కారం కావాలా అనే తత్వం నాది ఎవరు ఫోన్ చేసినా ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి సమాధానం చెప్పి ఆ బాధల్లో కష్టాల్లో ఉన్న వ్యక్తులకి వెంట నడిచే తత్వం అది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరింత ఉత్సాహంతో ఈ అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తాం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంక్షేమ పథకాలు అరువులకు అందిస్తాం కష్టము నష్టమని ఏ ఒక్కరు వచ్చినా అండగా నిలబడతాం చివరి శ్వాస ఉన్నంతవరకు కూడా ప్రజా జీవితంలో కొనసాగుతాం ఇలాంటి బెదిరింపుల్ని లెక్క చేయనని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ఒంటిమెట్టబెట్టలో ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఓ మూడు రోజుల పాటు నా ప్రచారం నుంచి మీకు అందరు కూడా తెలుసు ఇంకా సార్ సాధారణంగా బాలకృష్ణ గారు మీరు ప్రజాశక్తి వృత్తిపరంగా మీకు పోటీ ఎవరితో ఉంటుందో మీకేదైనా నష్టం జరిగితే వేళ్ళు ఆ వైపే చూపిస్తాయి మరి తెలుగుదేశం పార్టీ కూటమి శాసనసభ్యుడిగా నేనున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నాకు తీవ్రంగా విభేదాలు ఉన్న వేళ మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నా మీద విషం గక్కుతున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక టీవీ నా మీద విషం చిమ్ముతున్న వేళ అనుమానం ఎవరి మీద వస్తుంది సాధారణంగా కానీ ఇవన్నీ కూడా పోలీస్ విచారణలో తేలాల అయితే నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా మీకు చెప్తున్నా ప్రజలకు కూడా తెలియాలని చెప్తున్నా పద్నాలుగు నెలలైంది నేను మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికై ఏ ఒక్కరినైనా నేను ఇబ్బంది పెట్టానా ఏ ఒక్కరికైనా నేను నష్టం చేశాను ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాల ఏ ఒక్కరికి నష్టం చేయాల సాధ్యమైనంత వరకు రాజకీయ వివాదాలకి దూరంగా ఉంటూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ నా పని నేను చేసుకుంటూ మూడోసారి ఎమ్మెల్యే గెలిపించిన రూరల్ వర్గానికి ఎంత చేసినా తక్కువేనని ముందుకు సాగుతున్న వేళ ఎందుకు నన్ను కిలుకుతున్నారు ఆ కిలుకుడు కాస్త ఎక్కువయ్యి ఈరోజు దుర్మార్గంగా నేను మాట్లాడకముందే మీరెందుకు భుజాలు తోడుకుంటున్నారు దొంగ అంటే భుజాలు తోడుకున్నట్టు మీరెందుకు భుజాలు తోడుకుంటున్నారు కాబట్టి సగటు మనిషి ఆలోచనల ప్రకారం మీరు అడిగినట్టు అనుమానం ఎవరి మీద ఉంటుంది అనుమానం కానీ ఇవన్నీ కూడా పోలీసు విచారణలో తేలాలా పోలీసు విచారణలో నిర్ధారణ అవుతాయి అన్న సంపూర్ణ విశ్వాసం కూడా నాకుంది